OM SAI master, Om Sai master, Om Sai master. మిత్రులారా, శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్రద్ధగా శ్రవణం చేయండి. సాయిలోకం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ నొక్కండి అని మనవి. మిత్రులారా, శ్రద్ధాభక్తులతో దత్తాత్రేయ స్వామి చరిత్ర శ్రవణం చేస్తే గ్రంథపారాయణతో సమానంగా శ్రవణపారాయణ కూడా ఫలితం వస్తుంది. నిత్యశ్రవణ పారాయణ మరువకండి. sree guru చరణం శరణం శరణం. OM SAI MASTER. శ్రీ దత్త గురవే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్రవణ పుస్తకము, శనివారము మూడవ రోజు పారాయణ. దేవేంద్రుడు దత్తప్రభువును ఆశ్రయించుట. జంబాసురుడు అనే రాక్షసుడు స్వర్గలోకం ఆక్రమించగా ఇంద్రుడు తమ గురువైన బృహస్పతిని ఆశ్రయించి జంబాసురుని జయించే మార్గం చెప్పమని కోరగా ఆయన ఇంద్రునితో సహ్యాద్రి నివాసి దత్తప్రభువును ఆశ్రయించమని, దత్తప్రభువు చాలా పరీక్షలు పెడతారని, చెదరని విశ్వాసంతో సేవిస్తే దత్తప్రభువు అనుగ్రహిస్తారని చెప్పి సహ్యాద్రికి పంపాడు. OM SAI MASTER. శ్రీ దత్త గురవే నమః. శ్రీ గణేశాయ నమః. సరస్వత్యై నమః. గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్రవణ పుస్తకము, శనివారము మూడవ రోజు పారాయణ. జంబాసురుడైన రాక్షసుడు స్వర్గలోకం ఆక్రమించగా ఇంద్రుడు తమ గురువైన బృహస్పతిని ఆశ్రయించి జంబాసురుడిని జయించే మార్గం చెప్పమని కోరగా ఆయన ఇంద్రునితో సహ్యాద్రి నివాసి దత్తప్రభువును ఆశ్రయించమని, దత్తప్రభువు చాలా పరీక్షలు పెడతారని, చెదరని విశ్వాసంతో సేవిస్తే దత్తప్రభువు అనుగ్రహిస్తారని చెప్పి సహ్యాద్రికి పంపాడు. అయితే దేవేంద్రుడు సహ్యాద్రికి వెళ్ళి అక్కడ ఉంటూ ఉండగా దత్తస్వామి తీరు చూచి మొదట్లో కంగారు పడ్డాడు దేవేంద్రుడు. అయితే గురువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఎలా అయినా సరే స్వామి అనుగ్రహం పొందాలి, పొంది తీరాలి అని ఆయన ఎదుటే కూర్చుంటూ ఉన్నాడు. దేవేంద్రుడు దత్తప్రభు దర్శనానికి వచ్చినప్పుడు దత్తాశ్రమం అంతా చాలా కోలాహలంగా ఉన్నది. స్వామి ఒక ఎత్తైన ప్రదేశంలో మహావృక్షం కింద ఒక విశాలమైన శిలపైన కూర్చున్నారు. కొందరు స్వామి సన్నిధిలో కూర్చుని స్వామిని కీర్తిస్తూ గానం చేస్తూ ఉన్నారు. కొందరు నృత్యాలు చేస్తూ ఉన్నారు. కొందరు కళ్ళు ముంతలు ఆయనకు అందిస్తూ ఉన్నారు.
అర్ధనగ్నంగా ఉన్న ఒక యువతి స్వామి మీద వాలిపోతూ ఉన్నది. స్వామి కళ్ళు ముంతలు తాగుతూ మంచి మైకంలో ఉన్నారు. స్వామి అసలు ఇంద్రుడి వైపు దేవతల వైపు చూడనే లేదు, చూడనే చూడటం లేదు, దేవతలను అసలు పట్టించుకోవటమే లేదు. అయితే ఇంద్రాది దేవతలు మాత్రం దత్తప్రభు సన్నిధి బీభత్సంగా ఉన్నప్పటికీ బెదరక తమకు అవకాశం వచ్చినప్పుడు తాము కూడా ఏదో ఒక సేవ చేస్తూ దత్తప్రభు సన్నిధిలోనే కాలమంతా గడుపుతూ దత్తప్రభు తమ వైపు చూడాలని, తమ గోడు విని తమకు అభయం ఇవ్వాలని మనసులో ప్రార్థించుకుంటూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకరోజు దేవతల సేవ ఫలించి తన దగ్గరగా వచ్చిన దేవేంద్రుని దత్తస్వామి పిలిచి, మీరు ఇక్కడ ఉండి ఇట్లా నాకు ఎందుకు సేవలు చేస్తున్నారు అని అడిగాడు. ఇంద్రుడు దత్తస్వామితో, జంబాసురుడు అనే రాక్షసుడు స్వర్గాన్ని ఆక్రమించి తమను వెళ్ళగొట్టాడని, అతన్ని తాము జయించలేకపోతున్నామని, అతన్ని యుద్ధంలో జయించి తిరిగి ఇంద్రసింహాసనం పొందేటట్టుగా అనుగ్రహించమని ప్రార్థించారు. అప్పుడు దత్తస్వామి, దేవేంద్ర, చూస్తున్నావు కదా నా వ్యవహారము, మద్యపానమత్తుడను, స్త్రీలోలుడను, నేను నీకేమీ విజయము చేకూర్చగలను, వెళ్ళు వెళ్ళు అన్నారు. స్వామి, మీ మాయ మాటలు, మీ మాటలు, మీ మాయలు మాకు తెలియవా? ఈమె నీ అర్ధభాగమైన అనఘాదేవి కాదా స్వామి? మమ్మల్ని మాయపుచ్చక అనుగ్రహించండి, శరణు శరణు అని ప్రార్థించారు. అప్పుడు దత్తస్వామి, దేవేంద్ర, నేను సహ్యాద్రి విడిచి ఇప్పుడు రాలేను. నువ్వు ఏదో ఉపాయంతో ఆ జంబాసురుణ్ణి నా ఎదుటికి తీసుకురాగలిగితే నాకు చేతనైన సహాయం చేస్తాను అని అభయమిచ్చి పంపారు. వెంటనే ఇంద్రుడు దేవతలు తమ సైన్యాలను తీసుకుని స్వర్గం మీదకి దండెత్తగానే జంబాసురుడు తీవ్రమైన కోపావేశాలతో దేవతల మీదకి రాగానే ఇంద్రుడు తాము భయపడి పారిపోతున్నట్టు నటిస్తూ మధ్య మధ్యలో ఎదురు తిరిగి యుద్ధం చేస్తున్నట్టు మరలా పారిపోతున్నట్టు ఇలా నటిస్తూ ఉండగా జంబాసురుడు వారిని తరుముతూ ఉండగా దేవతలు పారిపోతూ పారిపోతూ సహ్యాద్రి చేరుకొని దత్తప్రభు సన్నిధికి వచ్చి స్వామికి శరణు చెప్పారు. వారిని వెంబడిస్తూ జంబాసురుడు కూడా స్వామి సమీపానికి రాగానే అతని దృష్టి దత్తప్రభు పక్కన గల యువతి అపురూప సౌందర్య రాశిగా కనిపించింది. వెంటనే జంబాసురుడు ఇంద్రుడిని మర్చిపోయి యువతిని చూచి తన్మయుడై ఆమెను ఆమె కూర్చున్న ఆసనంతో సహా నెత్తిమీద పెట్టుకుని స్వర్గం వైపు బయలుదేరాడు. అప్పుడు దత్తప్రభు ఇంద్రుడిని పిలిచి, మహేంద్ర, నా సన్నిధిని ఉన్న అనఘాదేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపము. లక్ష్మిని నెత్తికి ఎత్తుకున్నవాడు ఎన్నడూ విజయలక్ష్మిని పొందలేడు. ఇదే సరి అయిన సమయము, మీరు జంబాసురుడిని వెంబడించి సంహరించండి అని చెప్పగానే ఇంద్రుడు దేవతలను తీసుకుని జంబాసురునితో యుద్ధం చేసి అతన్ని సంహరించి తిరిగి ఇంద్రసింహాసనం మీద కొలువు తీరాడు. అనఘాదేవి తిరిగి దత్తప్రభు సన్నిధికి చేరింది. ఆమలకి.
ఎంతటి వారికైనా ఒక్కోసారి అజ్ఞానం పొర కమ్మివేస్తుంది అంటారు. చేస్తున్న పని మీద నుంచి దృష్టి మరలటం కూడా అజ్ఞానమే. అలాంటి అజ్ఞానమే ఒకసారి సాక్షాత్తు సృష్టికర్త బ్రహ్మదేవునికి కొన్ని క్షణాలు కమ్మివేసింది. ఆ ప్రభావంతో బ్రహ్మదేవుడి స్మృతి నుంచి శృతులు మాయమైపోయాయి. ఇహ ఆయనకు బుద్ధి పనిచేయకుండా పోయింది. ఏదీ గుర్తుకు రావటం లేదు. సృష్టి కార్యానికి ఆటంకం వచ్చింది. ఎలా మరలా వేదాలు తిరిగి పొందాలి అని ఏమీ పాలుపోక దుఃఖిస్తూ ఉండగా ఆయనకు రేణుకామాత సహ్యాద్రిలో ఉంటున్నారని గుర్తుకు వచ్చి ఆమె దగ్గరకు వచ్చి తమకు వేదం గుర్తు రావటం లేదని మరలా వేదం పొందే మార్గం చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు రేణుకామాత, బ్రహ్మదేవ, ఇంతకుముందు సోమకాసురుడు వేదాలను ఎత్తుకుపోతే శ్రీ మహావిష్ణువు నీకు అవి మరలా సంపాదించి పెట్టాడు కదా, మరలా ఇప్పుడు కూడా ఆయన్నే ఆశ్రయించు అని చెప్పింది. వెంటనే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని కలుద్దామని వైకుంఠానికి వెళ్ళగా అక్కడ ఎక్కడా విష్ణుమూర్తి కనిపించలేదు. పైగా అక్కడ ఒక కృష్ణ ఆమలకము అనే వృక్షం ఒకటి కనిపించింది. బ్రహ్మదేవుడు ఆ కృష్ణామలక వృక్షాన్ని తీసుకొని మరలా రేణుకా వద్దకు వచ్చి, రేణుకామాత వద్దకు వచ్చి, మాత, నాకు వైకుంఠంలో విష్ణుమూర్తికి బదులుగా ఈ ఆమలక వృక్షం దర్శనమిచ్చిందని చెప్పగానే రేణుకామాత, బ్రహ్మదేవ, నీ వంటి అజ్ఞానులను ఉద్ధరించటానికి దత్తాత్రేయ స్వామి అవతరించి ఈ సహ్యాద్రిపైనే కొలువు తీరాడు, నువ్వు ఆయన్ని కలుసుకో అని చెప్పి ఆమె దత్తస్వామిని స్మరించగానే దత్తప్రభువు అనఘాదేవితో సహా ఆమె ముందు ప్రత్యక్షమైనారు. బ్రహ్మదేవుడు స్వామికి నమస్కరించి తనకు వేదములు గుర్తు వచ్చేటట్టుగా చేయమని విన్నవించుకున్నాడు. అప్పుడు దత్తప్రభువు, బ్రహ్మదేవ, విశ్వమంతా అనేక రూపాల్లో దర్శనమిస్తున్న ఏకవీర అని పిలువబడే జగజ్జనని నీ ఎదురుగా ఉన్న రేణుకామాతయే, ఈమెయే వేదమాత అని దత్తస్వామి చెప్తుండగానే స్వామి చెంతనున్న అనఘాదేవి ముఖం నుంచి వేదములు ఉద్భవించి రేణుకామాత ముఖంలో ప్రవేశించాయి. అది చూడగానే బ్రహ్మదేవునకు సాంగోపాంగంగా సమస్త వేదాలు స్ఫురించాయి. శృతులు గుర్తుకు రాగానే ఆయన రేణుకామాతను అనఘాసమేత దత్తప్రభువును వేదమంత్రాలతో స్తుతిస్తూ మహదానందం పొంది తన లోకానికి వెళ్ళిపోయాడు. తర్వాత దత్తస్వామి అక్కడున్న ఆమలక వృక్షం కింద ఆసీనులై ధ్యానస్థులైనారు. బ్రహ్మదేవుడు వైకుంఠం నుంచి తెచ్చిన ఆ కృష్ణ ఆమలక వృక్షం అక్కడ ఉన్న కారణంగానే ఆ ప్రదేశానికి ఆమలకాశ్రమము అని, దగ్గరలో ఉన్న గ్రామానికి ఆమలకి గ్రామమని పేరు వచ్చింది. జగజ్జనని ఏకవీరైన రేణుకామాత అక్కడ కొలువై ఉన్నందువల్ల ఆ ప్రదేశానికి మాతాపురము అని పేరు వచ్చింది. శ్రీ దత్తాయ గురవే నమః. ప్రహ్లాద జ్ఞానోదయము. పాతాళలోక రాక్షస చక్రవర్తి మహాభక్తుడైన ప్రహ్లాద మహారాజు ఎంతో కాలం రాజ్యమేలి నేను హరి అనుగ్రహం పూర్ణంగా పొందాను. అయినా ఇంతకంటే పరిపూర్ణ ఆధ్యాత్మిక స్థితి ఏదో ఉన్నట్టుగా, అది నాకు లోపించినట్టుగా అసంతృప్తి వెంటాడుతున్నది. ఈ అసంతృప్తి మూలాలు తెలుసుకుని పరిపూర్ణ అవ్వాలి అని తలచి కొందరు పండితులను మిత్రులను తీసుకుని దేశ పర్యటన చేస్తూ సర్వక్షేత్రములు సర్వతీర్థములు దర్శిస్తూ కావేరీ నదీ తీరానికి చేరాడు. అలా తిరుగుతూ ప్రహ్లాద మహారాజు కావేరీ నదీ తీరమున సందర్శిస్తూ ఉండగా అక్కడ ఆయన ఒక మునీశ్వరుని చూచాడు. ఆ ముని ఇసుకలో దొర్లుతూ ఉండటం పలుమార్లు చూచిన భాగవతోత్తముడు ప్రహ్లాద మహారాజుకు ముని సామాన్యుడు కాడు అని అనిపించి ఇహ పర్యటన ఆపి ఆ ముని చర్యలను గమనిస్తూ అక్కడే ఉండిపోయాడు. అక్కడ ఉంటున్న ఆ ముని ప్రహ్లాద మహారాజు అక్కడే ఉంటూ ముని దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారములు చేసి ఆయనతో, మునీంద్ర, చాలా రోజులుగా మిమ్మల్ని నిశితంగా గమనిస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడూ లోకవిరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మీ శరీరాన్ని మట్టిలో పొర్లిస్తూ ఉన్నారు. మా అందరి వలె మీకు దేహాభిమానం ఉన్నట్టే లేదు. మానవులంతా ధనము సంపాదించుకోవాలని, దాచుకోవాలని నానా పాట్లు పడుతూ ఉంటారు. మీరు ఆ ప్రయత్నము, ఆ ఆలోచన ఏదీ చేయటం లేదు. మీరు ఎప్పుడూ విద్య లేని మూఢుడి వలె ఉంటారు. అయితే ఎవరితోనైనా సంభాషిస్తున్నప్పుడు మీరు గొప్ప తత్వవేత్తలని, సకల విద్యా పారంగతులని తెలుస్తూ ఉంది. మీరొక మూర్ఖులు అనుకొని కొందరు మీ పైన రాళ్ళు రువ్వుతూ ఉన్నారు, అనేక విధాలుగా హింసిస్తూ ఉన్నారు. కొందరు మాత్రం మీ ఎదుట వినమ్రులై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నారు. మీరు ఆ రెండింటిని కూడా పట్టించుకోవటం లేదు. అసలు మీ తత్వం ఏమిటి మహానుభావ? దయచేసి నాకు వివరించండి అని ప్రహ్లాద మహారాజు ప్రార్థించగానే ఆ అవధూత ఇలా చెప్పారు. ప్రహ్లాద, నీవు పరమభాగవతుడవు. నీవు గ్రహించలేని పరతత్వం అంటూ ఏమీ లేదు. నీవు చెప్పమని అర్థించావు కనుక చెప్తా విను. నేను ఈ మానవుల ప్రవర్తన బాగా గమనించాను. వీరందరూ సుఖ శాంతిల కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. ఇంత శ్రమించినా వారు చేసిన కష్టానికి తాత్కాలిక సుఖజీవనమే లభిస్తూ ఉంది. ఎక్కువ భాగం శారీరక మానసిక బాధ దుఃఖము కలుగుతూ ఉన్నాయి. కనుక ఈ చేసే కర్మలన్నీ ప్రయోజనము లేనివి అని నా బుద్ధికి తెలిసింది. అందుచేత కర్మలన్నీ విడిచిపెట్టాను. అయినా సుఖభోగాలన్నీ మనసు కల్పించుకుంటున్నవే. ఇవి శాశ్వతంగా నిలిచేవి కానే కాదు. ఇవి అశాశ్వతములు. అందుకని ఇలా ఉండి అలా పోయే భోగాల కోసం నేనెందుకు శ్రమపడాలి? అందుకని నేను ఏ పని చేయటం లేదు. పూర్వ ప్రారబ్ధ కర్మ వల్ల వచ్చిన భోగాలను మాత్రమే అనుభవిస్తూ ఉంటాను. పూర్వకర్మ ఫలము అనంతరం అదే అనుభవం అవుతూ ఉంటుంది. అసలు ఆనందం అనేది తమలోనే ఉన్నదని అనే సంగతి పూర్తిగా మర్చిపోయి బయట వెతుక్కుంటూ నానా శ్రమ పడుతూ ఉన్నారు. సుఖభోగ భాగ్యాల కోసం శ్రమిస్తూ అబ్బో తాము ఎంతో తెలివైన వారము అనుకుంటారు. సంపదల మీద మరీ అంత వ్యామోహం పాకులాట తగదు.
ప్రాప్తమున్న ధన సంపదలు ఏ ప్రయత్నం లేకుండానే లభిస్తాయి. ప్రాప్తం లేనివి ఎంత పాకులాడినా దక్కనే దక్కవు. ప్రాప్తం లేకపోతే కష్టపడి సంపాదించుకున్న సంపదలు కూడా అనుభవించకుండానే చేజారిపోతాయి. అందుచేత వాటి కోసం అంత పాకులాడటం వృథా ప్రయాస, అవివేకము. తేనెటీగలు చూడు, ఎంతో శ్రమపడి బొట్టు బొట్టు తేనెను వెతికి తెచ్చి తేనె తుట్టులో కూడబెడతాయి. అవన్నీ మానవులు కానీ ఎలుగుబంటి లాంటి జంతువులు జుర్రుకుంటాయి. అయితే అజగరము చూడు, ఒకచోట ఎలా పడి ఉంటుందో, ఆహారం కోసం ఏమి ప్రయత్నం చేయక తాను ఉన్న చోటే దొరికిన ఆహారం తిని జీవిస్తూ ఉంటుంది. ఎలా ఉండకూడదో తేనెటీగ నుంచి, ఎలా ఉండాలో కొండ చిలువ ద్వారా తెలుసుకున్నాను. అందువల్ల ఈ రెండు నాకు గురువులు. నేను అజగర వ్రతము అంటే కొండ చిలువ వ్రతం ఆచరిస్తూ ఉన్నాను. నేను జీవనం కోసం ఏ పని చేయను, ఎవరి మీద ఎవరిని ఏమీ అడగను, వారంతర వారు ఏమైనా ఇస్తే నిరాకరించను, సుఖదుఖాలకు లోను కాకుండా చూచుకుంటాను. మహామాయలో మానవులు పడిపోతూ ఉంటారు. అందువల్ల వారు నన్నెంత అవమానించినా లెక్క పెట్టను. ఇలా నేను సమదృష్టి కలిగి దివ్యానందాన్ని గోలుతూ ఉంటాను. అదే పరమహంస యోగము ప్రహ్లాద అని తన బ్రహ్మజ్ఞాన స్థితిని వివరించి చెప్పగానే అది విన్న ప్రహ్లాదునికి ఆత్మజ్యోతి దర్శనమై ఆయన కూడా దివ్యానందం అనుభవించాడు. ప్రహ్లాదుడు ఆ ఆత్మానందం అనుభవిస్తూ అర్ధనిమీలిత నేత్రుడయ్యాడు. కొంతసేపు ఆ స్థితిలో ఉండి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా మురికి దుస్తులు ధరించిన అవధూత స్థానంలో పరిశుద్ధుడు మందహాసవదనంతో దత్తాత్రేయ స్వామి దర్శనమిచ్చారు. ప్రహ్లాదుడి ఆశ్చర్య ఆనందాలకు అవధులు లేవు. ఉప్పొంగిన భక్తి శ్రద్ధలతో దత్తప్రభువుని పూజించి ఆశీస్సులు పొందాడు ప్రహ్లాద చక్రవర్తి. స్వామి బోధ వల్ల ఏదో తెలియని అశాంతితో సతమతమవుతున్న ప్రహ్లాదుడికి ఆ అసంతృప్తి తొలగి పరిపూర్ణ శాంతి కలిగింది. ఆయన ఇహ పర్యటన ముగించుకొని తన రాజ్యానికి వెళ్ళి జీవితమంతా పరమానందంగా హాయిగా జీవించాడు. విష్ణుదత్తుడు. పూర్వము దత్తప్రభు క్షేత్రమైన సహ్యాద్రి సమీపంలో గల మాతాపూర్ అనే గ్రామంలో విష్ణుశర్మ అని అగ్నిహోత్రి బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయన భార్య సుశీల మహాపతివ్రత. వారి ఇంటి ప్రాంగణంలో ఒక పెద్ద రావి చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు నివాసం ఉంటూ విష్ణుదత్తుడి నిత్య అనుష్ఠానము వైశ్వదేవము నిర్వహించి విష్ణుదత్తుడు భూతబలిగా పెట్టిన అన్నపు ముద్దను ఒక కాకి రూపంలో వచ్చి తింటూ ఉండేవాడు. ప్రతిజీవి కూడగట్టుకున్న సత్త గుణ రజోగుణ తమోగుణ సంస్కారాలతో తమోగుణం చాలా ఎక్కువగా ఉంటే రాక్షసుడిగా జన్మిస్తారు. సత్వగుణం ప్రధానంగా ఉంటే బ్రాహ్మణ జన్మ వస్తుంది. బహుకాలం దైవప్రసాదము, సజ్జన సాంగత్యము, సత్సంగము లభించటం వల్ల రాక్షస జన్మకు కారణమైన అతని పూర్వ పాపకర్మ పలచబడుతూ చివరకు అంతా నశించి రాక్షస జన్మ నుంచి విముక్తి లభించే స్థితికి చేరువైనాడు.
బ్రహ్మరాక్షసుడు. అందుకే ఒక రోజున అన్నపుముద్ద పెట్టిన విష్ణుదత్తుని ఎదుట రాక్షసుడు నిజరూపంతో చెట్టు మీద నుంచి దిగివచ్చి నమస్కరించాడు. కంగారు పడిన విష్ణుదత్తునితో రాక్షసుడు, విప్రోత్తమ, తమరు పెడుతున్న అన్నపుముద్దను రోజు నేను తిని ఎంతో శాంతి పొందుతూ ఉన్నాను. అందువల్ల నీ పట్ల కృతజ్ఞతగా మీ రుణము తీర్చుకోవటానికి మీకు ఏదైనా మేలు చేయాలనిపించి ఇలా మీ ముందుకు వచ్చాను. భయపడక నీకు తీరని కోరికలు ఏమైనా ఉంటే చెప్పండి, నాకు సాధ్యమైతే తీరుస్తాను అన్నాడు. అప్పుడు ఆ విప్రుడు, నా విధి విధానంగా భూతబలి పెట్టాను తప్ప నేను నీకోసం ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదు. అందువల్ల నీవు నాకు రుణపడింది అంటూ ఏమీ లేదు. నాకు ఏ సహాయము చేయనక్కర్లేదు. నా పట్ల ప్రసన్నుడవైనందుకు సంతోషం అన్నాడు. అప్పుడు రాక్షసుడు, అదేమిటి బ్రాహ్మణోత్తమ, ఏదో ఒకటి మీకు మేలు చేయకపోతే నాకు తృప్తి లేదు. అందువల్ల నా తృప్తి కోసమైనా ఏదైనా చెప్పండి, చేస్తాను అన్నాడు. విష్ణుదత్తుడికి ఎంత ఆలోచించినా తనకు ఇంకా ఏమి కావాలో తోసలేదు. ఏ కోరిక బుర్రకు తట్టడం లేదు. సత్వర గుణ ప్రధానులైన వారి జీవితం అలా ఉంటుంది. ఏ కొరత తోచదు, అసంతృప్తి ఉండదు. రాక్షసుడు పదే పదే ఏదో ఒకటి కోరుకోమని ప్రార్థిస్తూ ఉండగా ఏ కోరిక తోచని విష్ణుదత్తుడు తన అర్ధాంగిని వైపు చూచాడు. తనకు ఏమైనా తీరని కోరికలు ఉన్నాయా అని ఆమె కూడా అదే తీరు. విష్ణుదత్తుడు చెవిలో ఆమె, మీరు ఎప్పుడూ దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకోవాలని అంటూ ఉంటారు కదా, దత్తప్రభు దర్శనం ఇప్పించమని కోరుకోండి అని చెప్పింది. అది విన్న విష్ణుదత్తుడు నిలువునా పులకించాడు. నిజమే కదా, నా తీరని కోరిక అదే కదా అనుకుని రాక్షసునితో నాకు దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కావాలి అనగానే రాక్షసుడు పెద్దగా కేకపెట్టి దూరంగా పరిగెత్తాడు. ఇదేమిటి ఇలా దూరంగా పరిగెత్తాడు అని విష్ణుదత్తుడు విస్తుపోతున్న విష్ణుదత్తుడితో రాక్షసుడు, స్వామి, భూతప్రేత రాక్షసులకు దత్తప్రభు అంటే మహాభయము. ఆయన దరిదాపులకు కూడా మేము పోలేము. ఆయన పేరు వింటేనే మాకు దడ. మీరు మరేమైనా కోరుకోండి స్వామి అని ప్రాధేయపడ్డాడు. విష్ణుదత్తుడు రాక్షసుంతో, నాకింక ఏ కోరికలు లేవయ్యా. సరే, నీ వల్ల కాకపోతే సరే, బాధపడకు. ఆయన ఎప్పుడు దయ తెలిస్తే అప్పుడే వారి దర్శనం లభిస్తుంది. నువ్వేం బాధపడకు, నాకింకేమీ కోరికలు లేవు అన్నాడు. రాక్షసుడికి ఏం చేయాలో పాలుపోలేదు. బ్రాహ్మణుడికి ఏదో ఒకటి మేలు చేసి తీరాల్సిందే అనుకున్నాడు. బ్రాహ్మణోత్తమ, ఒక పని చేస్తాను. నీకు దూరం నుంచి దత్తప్రభువుని చూపిస్తాను. నువ్వు వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుని శరణు వేడు, ఆయన అనుగ్రహం లభిస్తుంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, దత్తస్వామి బహువేషధారి. తన దర్శనానికి వచ్చిన వారిని రకరకాలుగా విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటారు. ఆయన బాలోన్మత్త పిశాచ చేష్టలు చేస్తూ చాలా భయపెడతారు. నువ్వు సందేహించక కాళ్ల మీద పడు అన్నాడు. విష్ణుదత్తుడు సరే అనగానే రాక్షసుడు వెళ్ళిపోయాడు.
కాసేపటికి తిరిగి వచ్చి దత్తస్వామి దగ్గరలోనే తిరుగుతున్నారు, వెంటనే బయలుదేరు అని విష్ణుదత్తుని తీసుకుని వెళ్ళి దూరంగా ఒక వ్యక్తిని చూపి, ఆయనే దత్తస్వామి, పోయి కాళ్ల మీద పడు అని చెప్పి దూరంగా వెళ్ళిపోయాడు. విష్ణుదత్తుడు రాక్షసుడు చూపించిన వైపుకు చూశాడు. అదంతా మద్య మాంసాలు అమ్ముతున్న దుకాణాల ప్రాంగణంలాగా ఉంది. ముక్కులు పగిలిపోయే దుర్వాసన, వాటి మధ్య మురికిగుడ్డలు ధరించి వంటి నిండా కళ్ళుతో తడిసిన దుస్తులపై ఈగలు జుమ్మని ముసురుతూ ఉండగా కళ్ళు ముంత చేతిలో పట్టుకుని కొంత తాగుతూ కొంత ముంతలు విసిరికొడుతూ తూలుతూ నడుస్తున్న ఒక ఉన్మత్తుని ఇతడే దత్తప్రభువు అని రాక్షసుడు చూపించి వెళ్ళాడు. అతని వైఖరి, అక్కడి వాతావరణం చూసి బ్రాహ్మణునికి జుగుప్స కలిగింది. అయ్యయ్యో, పవిత్రంగా మడి ఆచారాలతో దత్తమూర్తిని ఆరాధిస్తున్న నేను ఇప్పుడు ఇలా భ్రష్టుండైపోయాను. ఇంత అనాచారమా? ఈయన దత్తస్వామియా? ఎన్నటికీ కాదు, రాక్షసుడు పొరిపడి ఉంటాడు అనుకుంటూ ఉండగా ఆ ఉన్మాది విష్ణుదత్తుని మీది మీదికి రాసాగాడు. ఒకంత భయంతో ఒళ్ళు కంపరమెత్తిన విష్ణుదత్తుడు వెనక్కి పరిగెత్తి ఇల్లు చేరాడు. ఆ వెంటనే రాక్షసుడు వచ్చి, బ్రాహ్మణోత్తమ, అదేంటయ్యా అంత భయపడి వచ్చావు? అయినా నీవు ఎంతోమంది కంటే అదృష్టవంతుడివేనయ్యోయ్, అందరికీ ఆ మాత్రం దర్శనం కూడా లభించదు. నీవు భయపడి వెనక్కి వచ్చినా ఒకసారి దత్తస్వామిని ప్రత్యక్షంగా దర్శించుకోగలిగావు. ఆ ప్రభావం ఊరికే పోదు. నేను నీకు మరలా దత్తస్వామిని చూపిస్తాను అని వెళ్ళిపోయాడు. కొద్ది రోజులకే రాక్షసుడు మరలా వచ్చి, దత్తస్వామి దగ్గరలోనే ఉన్నారు, త్వరగా రా అని విష్ణుదత్తుని గబగబా తీసుకుని దూరంగా నిలబడి, అదిగో ఆయనే దత్తస్వామి అని అక్కడ శ్మశానంలో సంచరిస్తున్న ఒక ఉన్మత్తుని చూపించి దూరంగా వెళ్ళిపోయాడు. విష్ణుదత్త సోమయాజి శ్మశానంలో సంచరిస్తున్న ఆ ఉన్మాదిని చూశాడు. ఆయన వంటి నిండా చితాభస్మం అంటుకుని ఉంది. మెడలో ఎముకల దండలు, ఒక చేతిలో కాపాలము, మరొక చేతిలో పెద్ద ఎముక, వంటి నిండా ఎముకల దండలు, చుట్టూరా నాలుగు కుక్కలు, చితిమంటల మధ్య ఉన్మాదిగా సంచరిస్తున్నారు స్వామి. విష్ణుదత్త సోమయాజి ఇదంతా చూచి చాలా భయపడ్డాడు. అయినా రాక్షసుడి మాటలు గుర్తుకు వచ్చి లేని ధైర్యం తెచ్చుకుని రెండు చేతులు జోడించి వణుకుతున్న కాళ్లతో చిన్నగా ముందుకు వెళ్ళి స్వామి దగ్గరగా వెళ్ళబోయాడు. స్వామి కోపంతో పోపో అని అరిచి చేతిలోనున్న ఎముకను సోమయాజి తలకు తగిలేటట్టుగా విసిరారు. స్వామి చుట్టూ ఉన్న కుక్కలు మీదికి దూకాయి. భయకంపితుడైన విష్ణుదత్తుడు ఇంటికి పరిగెట్టాడు. కాసేపటికి బ్రహ్మరాక్షసుడు రానే వచ్చాడు. విష్ణుదత్త సోమయాజి, ఎంత పనిచేశావయ్యా? బంగారం లాంటి అవకాశం భయంతో జారవిడుచుకున్నావే. అయినా పర్వాలేదయ్యా, ఆ మాత్రం కూడా ఎవరికీ స్వామి దర్శనం కాదయ్యోయ్. స్వామి ఈసారి నిన్ను కొట్టను కూడా కొట్టారు కదా, అంత అదృష్టం అందరికీ పట్టదయ్యా. స్వామి దండించారంటే సర్వ పాపాలు తక్షణమే క్షాళనమైపోతాయి. నీకు మేలే జరిగింది, అందుచేత నువ్వు బాధపడకు. నేను మరొక్కసారి మాత్రమే నీకు దత్తస్వామిని చూపిస్తాను. ఈసారి నువ్వు ముందు నుంచే మనసు గట్టి చేసుకుని తయారుగా ఉండు. ఇదే ఆఖరి ప్రయత్నం అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఇక అప్పటి నుంచి సోమయాజికి అన్నం సహించలేదు, నిద్ర పట్టడం లేదు, ఎప్పుడూ ఒకటే స్మరణ. అరెరెరే, ఎంత బుద్ధి లేనివాణ్ణు, అందువచ్చిన అవకాశాలు అలా పోగొట్టుకున్నానే. స్వామి శరణాగతుడైన నాకు అంత భయము జుగుప్స ఎందుకు? స్వామి ఏ రూపంలో ఉంటే ఏంటి, ఏమి చేస్తే ఏంటి? ఈ శరీరమే స్వామి సేవ కోసం అయినప్పుడు ఇంకా ఆయన కొడితే ఏంటి, చంపితే ఏంటి అని ఒకటే మథన పడుతూ నిద్రాహారాలు మానివేశాడు. బ్రాహ్మణుడి అర్ధంగి సుశీలమ్మ భర్తను ఓదారుస్తూ ధైర్యం చెబుతూ, మీరు బాధపడకండి, స్వామి అన్నిన్ని మాయలు చేస్తుండే, మీరేమో అమాయకులాయా, స్వామి దయకలికిన బట్టే దగ్గరికి రాణిస్తారులేండి అని ఓదారుస్తూ ఉంది. విష్ణుదత్తుడు మనసులో పదే పదే ఈసారి స్వామి కొట్టినా చంపినా సరే పాదాలు పట్టుకోకుండా తిరిగి రానుగాక రాను అని మనసున దృఢపరుచుకుంటూ ఉన్నాడు. శ్రీ దత్త శరణం మమ. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర మూడవ రోజు శనివారం పారాయణ సమాప్తం. శ్రీ దత్త శరణం మమ. దత్తస్వామి శరణం చేసిన శ్రవణ పుస్తకం శ్రవణం చేసిన మనందరికీ దత్తస్వామి అనుగ్రహం కలగాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు దత్తస్వామి ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ నమస్కరిస్తూ ఉన్నాను. sree guru చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. OM SAI MASTER, OM SAI MASTER, OM SAI MASTER. మిత్రులారా, శ్రద్ధాభక్తులతో శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్రవణం చేశారు. మిత్రులారా, శ్రవణపారాయణ కూడా గ్రంథపారాయణతో సమానంగా ఫలితం ఇస్తుంది. అందువల్ల నిత్యము శ్రవణపారాయణ మరువకండి. మిత్రులారా, మరొక విషయం మనవి చేస్తున్నాను. మన గురు సాంప్రదాయంలో, పారాయణ సాంప్రదాయంలో గ్రంథ కొన్ని కొన్ని పారాయణల అనంతరం సాధువులకి, అన్నార్తులకి భోజనం పొట్లాలు పంచుతూ ఉంటాము. అలాగే మన సాంప్రదాయంలో, పారాయణ సాంప్రదాయంలో, గురు సాంప్రదాయంలో గురుభక్తులు పారాయణ గ్రంథాలను దానం చేస్తూ ఉంటారు. అందువల్ల మనం కూడా కొన్నిసార్లు శ్రవణం చేసిన తర్వాత, కొన్నిసార్లు గ్రంథ పారాయణ చేసిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పుస్తకాలు తప్పకుండా భక్తులకు బహుమతిగా ఇవ్వమని, మానవాళికి అందజేయమని, అందువల్ల మానవాళిలో సుగుణాలు నెలకొంటాయని మనవి చేస్తున్నాను. మిత్రులారా, పండగ సందర్భాల్లోనూ, మన ఇంట్లో ఏవో శుభకార్యాల సందర్భంలోనూ మనము అన్నదానానికి చందాలు, అన్నదానం చేయటానికి దేవాలయాల్లో అక్కడక్కడ చాలా విరాళంగా ఇస్తూ ఉంటాము. అలాగే ఈ పండుగలు అవి వచ్చినప్పుడు అన్నదానానికి కేటాయించే ధనంలో లేకపోతే అదనంగా గ్రంథదానానికి కూడా కొంత విడిగా కొంత సొమ్ము కేటాయించుకొని వాటిల్లోంచి గ్రంథదానం ప్రతిసారి చేయటం, కొన్ని పారాయణల అనంతరం చేయటం అలవాటు చేసుకుందాం. అన్నదానంతో సమానంగా గ్రంథదానం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. sree guru చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. గ్రంథపారాయణ వల్ల కొన్నిసార్లు గ్రంథం చదవటం వల్ల, కొంతమందికి ఒక్కసారి చదవటం వల్ల కూడా వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలు, గురు అనుగ్రహం పొందిన వారు ఉన్నారు. అందువల్ల సద్గ్రంథాలను, పారాయణ గ్రంథాలను భక్తులకి, మానవాళికి అందివ్వటం ఒక విధిగా, మన బాధ్యతగా మనం తీసుకుందామని మనవి చేస్తూ ఉన్నాను. sree guru చరణం శరణం శరణం. శ్రద్ధగా శ్రవణం చేసినందుకు, శ్రవణ పుస్తకం శ్రవణం చేసినందుకు ఆ దత్తమూర్తులు మనల్ని అందరినీ అనుగ్రహించాలని మరీ మరీ ప్రార్థిస్తూ, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సుఖ సంపదలు, శాంతి ఆనందాలు మీకందరికీ మనందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాను. sree guru చరణం శరణం శరణం శరణం.